రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే మా వరి అయితే నాటు వేసి డెబ్బై రోజుల సమయం అయితే అవుతుందన్నమాట. అయితే మనకు అక్కడక్కడ మనకు పొట్ట దశకు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అందుకని నేనైతే లాస్ట్ స్ప్రే చేయడానికి అయితే రావడం జరిగింది. ముఖ్యంగానైతే నేనైతే సుడిదోమకు, అలాగే తెగులు మందు, అలాగే నల్లి మందు, నెక్స్ట్ వచ్చేసి మొగి పురుగు నియంత్రణకు, నెక్స్ట్ వచ్చేసి మనం అయితే మనం స్ప్రెడర్ కూడా కలిపి స్ప్రే చేయడం అయితే జరుగుతుందన్నమాట. స్ప్రెడర్ కలిపి స్ప్రే చేయడం వల్ల నాకైతే మందు అయితే మంచిగా పనిచేస్తుంది అయితే అర్థమైపోయింది. అందుకని దాదాపుగా నాలుగు నుంచి ఐదు సంవత్సరాల నుంచి కూడా నేనైతే స్ప్రెడర్ కలిపి అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుందన్నమాట. దాదాపుగా ఈ మందుల యొక్క ఖర్చు చూసుకున్నట్లయితే ఇరవై వేల రూపాయల వరకు అయితే అయిందన్నమాట. ఇదైతే లాస్ట్ స్ప్రే, ఎందుకంటే మనకు మంచిగా ఉండాలి, బలంగా ఉండాలి. లాస్ట్ స్ప్రే అయితే మంచి క్వాలిటీ మందులు అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుందన్నమాట. పూర్తి వివరాలను అయితే నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లాస్ట్ స్ప్రే అయితే నేనైతే ట్రాక్టర్ ద్వారా అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, మనం ట్రాక్టర్ డ్రమ్ ద్వారా స్ప్రే చేస్తే ఏమవుతుందంటే మనకు అంటే వాటర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అందులో ఏమవుతుందంటే మనకు అన్ని అన్ని వైపులా మనకు గన్ అనేది పవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి మనకు స్ప్రెడ్డింగ్ అనేది బాగా అవుతుంది అనమాట. అందుకని నేనైతే లాస్ట్ స్ప్రే అనేది అంటే ట్రాక్టర్ డ్రమ్ ద్వారా చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, మందు కొట్టడం అయితే పూర్తయిపోయింది. మా వరిలో ఆఖరి స్ప్రే మాత్రం పూర్తయిపోయింది అనమాట. అంటే ట్రాక్టర్ డ్రమ్ ద్వారా స్ప్రే చేయడం ద్వారా నేనైతే పైపు గుంజడం జరిగింది. అలాగే అక్కడక్కడ ఒక మడి కూడా కొట్టడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, నేనైతే ఎలాంటి మందులు స్ప్రే చేసినా అసలు ఎందుకు పనిచేస్తాయి అనే దాని గురించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడైతే ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, నేనైతే బైర్వారి oberon అయితే మనకు నల్లి ఉంది, మనకు అక్కడక్కడ కనిపిస్తుంది. ప్రజెంట్ మనకైతే ఈ సంవత్సరం వర్షాలు బాగా ఉన్నాయన్నమాట. అందుకని నేనైతే బేర్వారి oberon అయితే తీసుకురావడం జరిగింది. చూపిస్తాను. నేనైతే నేను ఆరు ఎకరాలకైతే తీసుకురావడం జరిగింది. మొత్తం ఆరు ఎకరాలకైతే తీసుకురావడం జరిగింది అనమాట. మొత్తం నేనైతే ఆరు ఎకరాలకు సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ అయితే తీసుకురావడం జరిగింది. ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ అయితే స్ప్రే చేయడం జరిగింది అనమాట. ఇది బైర్వారి oberon వచ్చేసి మనకు టూ హండ్రెడ్ ఎంఎల్ వెయ్యి రూపాయలు అయితే పడింది అనమాట. నేను గత సీజన్ బ్యాగ్ మనకు గత యాసంగిలో గత యాసంగి కూడా అంతకుముందు యాసంగి స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి నేనైతే nativo అయితే చూసుకున్నట్లయితే నేనైతే ఆరు వందల గ్రామ్స్ అయితే తీసుకురావడం జరిగింది. రెండు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలాగే రెండు ఫిఫ్టీ గ్రామ్స్ మొత్తం ఆరు వందల గ్రామ్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఎకరానికి వంద గ్రామ్స్ అయితే స్ప్రే చేయడం జరిగిందనమాట. అయితే బేర్వారి nativo స్ప్రే చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి నేను ఏంటంటే మాకు మాకైతే అక్కడక్కడనైతే మా ఫీల్డ్లోనైతే పాము పొడ తెగులు అయితే కనిపిస్తుంది. దీనికి రీజన్ వచ్చేసి మెయిన్ ఏంటంటే అంటే నేనైతే అక్కడక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే గడ్డి వరాలకు ఉన్నటువంటి గడ్డి కూడా కోసిన, కాకపోతే ఏంటంటే అవి కొంచెం స్ప్రెడ్ అవుతుంది అనమాట. అక్కడక్కడ మనకు స్ప్రెడ్ అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే రీజన్ వచ్చేసి ఏంటంటే పాము పొడ తెగులు రావడానికి ఈ సంవత్సరం మా ఫీల్డ్లో మనకైతే వర్షాలు అయితే అధికంగా ఉన్నాయి, మబ్బులతో కూడిన వాతావరణం ఉంది. దీని కారణంగా మా ఫీల్డ్లోనైతే పాము పొడ తెగులు అక్కడక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు ఇప్పుడు తెగులు ప్రజెంట్ అయితే ఏం లేవు. కాకపోతే ఏంటంటే అడ్వాన్స్గా ఈ స్ప్రే చేస్తే నేను మళ్ళీగా స్ప్రే చేసేది అయితే ఉండదనమాట. మళ్ళీ ఒక మంత్గా అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడైతే ఇప్పుడే పొట్టకొచ్చింది. నేను ఎంచుకున్న విత్తన రకం వచ్చేసి చిట్టి పొట్టి. అందుకని నేనైతే బేర్వారి నేటివ్ స్ప్రే చేయడం జరిగింది. మనకు దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఏడు వందల రూపాయలు అయితే పడింది. అన్ని రకాల తెగుళ్ళకైతే బేర్వారి nativo పనిచేస్తుంది.
ఒక మనకు పైన ఉన్నటువంటి ఏంది ఎండాకు తెగులుకు మాత్రమే పనిచేయదు బేర్వారి nativo, అన్ని రకాల తెగుళ్ళకైతే పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే అగ్రో స్ప్రెడ్ తీసుకురావడం జరిగింది, ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది. మనకి ఇది వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ మూడు వందల డెబ్బై రూపాయలు అయితే పడింది అనమాట. ట్రాక్టర్ డ్రమ్ము రెండు స్ప్రే చేయడం జరిగింది. నేను వెయ్యి లీటర్లు అయితే స్ప్రే చేయడం జరిగింది ఆరు ఎకరాలకు. ఐదు వందల ఎంఎల్ ఐదు వందల లీటర్ల నీటికి నేనైతే హండ్రెడ్ ఎంఎల్ అయితే కలపడం జరిగింది స్ప్రెడరు. నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క దీని కూడా మనకైతే స్ప్రెడర్ కలపడం వల్ల ఏంటంటే మనకు ఫీల్డ్లో మనకు ఒకవేళ వర్షం వచ్చినా కానీ వర్షం రాకున్నా కానీ మనం దీన్ని కలిపి స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు మొత్తం పూర్తిగా ఆకు మొత్తం వ్యాపించడానికి రసాయన మందులు కూడా ఎక్కువ పనిచేస్తాయి అనమాట. అందుకని నేనైతే స్ప్రెడర్ తీసుకురావడం జరిగింది. ఇది గత మన మొన్ననే మొన్న ఒక వన్ మంత్ బ్యాక్ స్ప్రే చేయడం జరిగింది. నేనైతే మొదటి స్ప్రే దాంట్లో కూడా ఇదే కలిపిన మనకైతే మంచిగా వర్క్ చేసిందనమాట. నెక్స్ట్ వచ్చేసి నేనైతే సుడిదోమ నియంత్రణకు నేను కొట్టివా pexolan, మనకు అడ్వాన్స్ టెక్నాలజీ అనమాట. అక్కడక్కడ కొద్దిగా కనిపిస్తుంది, ఒకటి రెండు దోమలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం నేనైతే ఇది ఎంత ఎంఎల్ మనకు ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఒక బాటిల్. నెక్స్ట్ వచ్చేసి నైంటీ ఫోర్ ఎంఎల్ ఒకటి. నేనైతే మొత్తం ఆరు ఎకరాలకు తీసుకురావడం అయితే జరిగిందనమాట. మనకు pexolan వచ్చేసి మనకు ఎంత పడిందంటే కాస్ట్ ఎకరానికి తొంభై నాలుగు ఎంఎల్ స్ప్రే చేయాలి. మన కాస్ట్ వచ్చేసి పదమూడు వందల రూపాయలు అయితే పడిందనమాట. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే coragen coragen అయితే మూడు వందల అరవై ఎంఎల్ తీసుకురావడం జరిగింది. ఇది ఒకటి త్రీ హండ్రెడ్ ఎంఎల్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సిక్స్టీ ఎంఎల్, మొత్తం మూడు వందల అరవై ఎంఎల్ ఎకరానికి అరవై ఎంఎల్ మాత్రం స్ప్రే చేస్తున్నాను. కొద్దిమంది రైతు మిత్రులు అయితే దాదాపుగా నైంటీ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ కూడా స్ప్రే చేస్తారు. నేనైతే ఎప్పుడు స్ప్రే చేసినా సిక్స్టీ ఎంఎల్ మాత్రం స్ప్రే చేస్తున్నాను. నాకైతే మంచి రిజల్ట్స్ ఏ ఉంటున్నాయి. నేనైతే ఎక్కువ స్ప్రే అయితే చేయలేను. నెక్స్ట్ coragen కూడా కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి సిక్స్టీ ఎంఎల్ ఏడు వందల యాభై రూపాయలు అయితే పడింది అనమాట. ఇది నెంబర్ వన్గా ఉపయోగ ఉపయోగపడుతుంది మనకు మొగి పురుగు నియంత్రణ చేయడానికి. కాండం తొలుచు పురుగుకి అయితే coragen అయితే గత సంవత్సరాలు కొన్ని సంవత్సరాల నుంచి కూడా నేనైతే coragen అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. నాకైతే మంచి రిజల్ట్స్ అయితే ఉంటున్నాయి అనమాట. ఫ్రెండ్స్, ఇది నేనైతే మొత్తానికి మనకు ఏది ఆఖరి స్ప్రే, ఇదైతే మనకు ఆఖరి స్ప్రే అనమాట. దాదాపుగా ఏంటంటే ఇప్పుడు మనకైతే పొట్ట దశకు అయితే వస్తుంది. మా ఫీల్డ్ అయితే పొట్ట దశకు అయితే వస్తుంది అనమాట. అక్కడక్కడ మనకైతే పొట్ట దశకు వస్తుంది. అందుకని నేనైతే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. మనకు దోమ కూడా కొద్దిగా మనకు దోమ కూడా ఏమవుతుందంటే మనకు అక్కడక్కడ కనిపిస్తుంది. గట్లమ్మటి మాత్రమే కొంచెం ఈ గట్లమ్మటి మనకు గాలి దోలుగా ఉండడం వల్ల ఏమవుతుందంటే పాము పొడ తెగులు కనిపిస్తుంది, దోమ కూడా కనిపిస్తుంది. మనకు ఫీల్డ్ లోపలనైతే అంత మంచిగానే ఉంది. అయినా కానీ నేనైతే మంచి బ్రాండెడ్ మందులే తీసుకురావడం జరిగిందనమాట. అంటే మనకు ఇతరత్ర కొంచెం అంటే ఇవి స్ప్రే చేస్తే మాత్రం మనకు నెంబర్ వన్గా పనిచేస్తాయి అన్న ఉద్దేశంతో మాత్రమే నేనైతే ఇవైతే తీసుకురావడం జరిగింది. నాకు మంచి రిజల్ట్స్ ఉంటున్నాయి. గత అంటే నేను గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా సన్నాలు సాగు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేనైతే ఇది మంచి బ్రాండెడ్ మందులు మాత్రమే ఉపయోగిస్తున్నాను. మనకు బిల్లు కూడా మనకు దాదాపుగా ఎంత అయిందంటే ఇప్పుడు తీసుకున్నటువంటి మందుల కాస్ట్ వచ్చేసి మొత్తం ఆరు ఎకరాలకైతే పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే కావడం జరిగిందనమాట. మనకు వచ్చేసి బిల్లులు ఇవే బిల్లులు అయితే ఇవన్నమాట. నేనైతే అంటే ఎంత కాస్ట్ అవుతుంది అన్నది కాదు, ఎందుకంటే నేను స్ప్రే చేసి వన్ మంత్ అవుతుంది వన్ మంత్ అవుతుంది. అందులో ఏంటంటే మనకు సన్న రకం కాబట్టి ప్రజెంట్ వర్షాలు అధికంగా ఉన్నాయి కాబట్టి తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ సుడిదోమ అయితే వస్తుంది. నాకు మొగితురు మొగిపురుగు అయితే ఎక్కడా కనిపించలేదు, అగ్గి తెగులు ఎక్కడా కనిపించలేదు. కానీ ప్రజెంట్ మా ఫీల్డ్లో ఉన్నాయైతే పాముపడి తెగులు మాత్రమే ఉంది. నెక్స్ట్ వచ్చేసి సుడిదోమ కనిపిస్తుంది. అందుకని నేనైతే ఎట్లున్నా మనకు మంచి మందులు స్ప్రే చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేనైతే ఈ మందులు అయితే తీసుకోవడం జరిగిందనమాట. మీకు బిల్లు కూడా చూపిస్తాను, ఒక్కొక్కటి ఎంత పడింది అనేది కూడా మీరు కూడా చూడొచ్చు. ఎవరైనా ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు రీచ్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చేలా మనకు గంట సింబల్ని అయితే యాక్టివ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ఇతర రైతులతో షేర్ చేయండి, ఎందుకంటే తెలవని రైతు మిత్రులు అయితే చాలా వరకు తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది నేనైతే మా లాస్ట్ స్ప్రేలో అంటే సెకండ్ స్ప్రే మాత్రం ఇది నేను స్ప్రే చేయడం. మళ్ళీ చేస్తే మాత్రం చూద్దాం ఏమన్నా ఏ విధంగా ఉంటుంది ఫీల్డ్ అనేది ఆలోచించుకొని తర్వాతకి అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మెయిన్గా ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు దోమ కావచ్చు, తెగులు కావచ్చు, మనకు ఎట్లున్నా కానీ మనకు బ్రాండెడ్ మందులు స్ప్రే చేసుకుంటేనే మనకైతే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి అనమాట. అందుకని నేనైతే ఈ సంవత్సరం మనకు ఎట్లున్నా మనకు మంచి దిగుబడి రావాలి అనేది గత సంవత్సరం అయితే నేనైతే చిట్టుపడి అయితే సాగు చేయడం జరిగింది. దాదాపుగా ఎకరానికి ముప్పై నాలుగు క్వింటాల నుంచి ముప్పై ఐదు క్వింటాలు అయితే దిగుబడి అయితే వచ్చిందనమాట. ఈ సంవత్సరం కూడా అంత దిగుబడి రాకపోయినా కానీ కనీసం ముప్పై క్వింటాలన్న దిగుబడి అన్న దాటదా అన్న ఉద్దేశంతో అయితే సాగు చేయడం అయితే జరిగిందన్నమాట. ఈసారి మొత్తం ఆరు ఎకరాలు అయితే సాగు చేయడం జరిగింది. గత సంవత్సరం ఏమో నేనైతే టూ వన్ అండ్ హాఫ్ ఎకరా మాత్రమే సాగు చేయడం జరిగింది. అందులో ఏంటంటే అప్పుడు మనకు వర్షాలు అనేవి తక్కువగా ఉన్నాయి, వాతావరణం అయితే అనుకూలించింది. చూద్దాం ఈ సంవత్సరం అయితే దాదాపుగా ఎక్కువ శాతం అయితే వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. ఎందుకంటే మబ్బులతో కూడిన వాతావరణం ఉంటుంది, వర్షాలు కూడా పడుతున్నాయి, దీనివల్ల ఇబ్బంది అవుతుంది. అందుకని చూద్దాం, ఫీల్డ్ కూడా మంచిగానే ఉంది. కనీసం థర్టీ ప్లస్ ఒక ముప్పై మూడు క్వింటాలు, ముప్పై నుంచి ముప్పై క్వింటాలు వచ్చినా సరిపోతుంది. కాకపోతే ఏంటంటే మనం ఈ సంవత్సరం ఎక్కువ పెట్టుబడి అయితే పెట్టలేదు, గత సంవత్సరం కూడా పెట్టలేదు. కాకపోతే ఏంటంటే ఈ సంవత్సరం వర్షాలు అధికంగా ఉన్నాయి, దిగుబడి మీద ప్రభావం అయితే చూపిస్తుంది అయితే నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఇది నేనైతే రెండో స్ప్రేలో స్ప్రే చేసినటువంటి మందుల సమాచారం అయితే ఇదనమాట. మీకైతే బిల్లులు అయితే చూపిస్తాను, ఏంటిది అనేది మీరైతే ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి నేను తీసుకున్నటువంటి మందులకు సంబంధించిన బిల్లు వచ్చేసి ఇదనమాట. మనకు ఇంకో బిల్లు కూడా ఉంది, చూపిస్తాను. రెండు బిల్లులు అయితే ఉన్నాయి, మనకు ఒక దాంట్లో బిల్లులు అయితే పడలేదు, రెండిట్లో పడినాయి. మనకు చూసుకున్నట్లయితే pexolan, నెక్స్ట్ nativo, మనకు coragen కావచ్చు, oberon కావచ్చు, నెక్స్ట్ స్ప్రెడర్ కూడా కావచ్చు. మనకు దీంట్లో ఉంటుంది స్ప్రెడర్. మొత్తం పంతొమ్మిది వేల ఆరు వందల ఇరవై రూపాయలు అయితే కావడం జరిగింది. నేనైతే పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. మనకు మంచి రిజల్ట్సే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను స్ప్రే చేసి దాదాపుగా ఏమవుతుందంటే వన్ మంత్ అవుతుంది. అందుకని ఇగో ఇలాంటి మందులు బ్రాండెడ్ మందులు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ మంచి మంచి మందులు తీసుకురావడం జరిగింది అనమాట. అందుకని ఎట్లున్నా మనకు మంచిగా వర్క్ అవుతుందన్న ఉద్దేశంతో నేనైతే ఈసారి అయితే బ్రాండెడ్ మందులు అయితే తీసుకురావడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మనమైతే మరొక టాపిక్ తోటి అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.